విజువల్స్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు చెప్పిన దాంట్లో చూస్తే మొత్తం యాక్షన్ గురించే చెప్తున్నారు, నరకుడు గుర్రం ఎక్కడం ఇదని. సో దీంట్లో ఎమోషన్ పార్ట్ ఎంతవరకు ఉంటుంది, ప్లస్ టైటిల్ కూడా డిఫరెంట్గా ఉంది, డాకు మహారాజ్. సో దానికైనా జస్టిఫికేషన్ చెప్పగలరా ఇప్పుడు, లేదంటే థియేటర్లో చూడాలా?
ఆ, బాలకృష్ణ గారి సినిమాలో నాకు బాగా నచ్చిన సినిమాలో ఆ, యా, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, ఈ సినిమాలు ఫస్ట్ నుంచి ఆర్డర్ వైజ్ వస్తాయి. నాకు బాగా ఇష్టం, ఎన్నోసార్లు చూస్తాను, ఇప్పటికి కూడా చూస్తుంటాను. సో దాంట్లో ఎంత ఎమోషన్ బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ లెవెల్లోనే దానికి మించి ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ఎమోషన్ కుదిరింది. అండ్ ఈ ప్రశ్నలన్నీ చాలా ఎర్లీ, కొంచెం కొంచెం ట్రైలర్ స్థాయి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే అండి, all the best sir.
Sir Thaman గారు తమన్ గారు తమన్ గారు తమన్ గారు ఇక్కడ హాయ్ హాయ్. బీజిఎం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, బీజిఎం చాలా బాగుంది. అండ్ నాగవంశి గారు రీసెంట్గా ఒక ట్వీట్ వేశారు, బాలకృష్ణ గారి సినిమాకి తమన్నా ఎందుకు ఉండాలో రేపు చూస్తారు అన్నట్టు. సో అది తెలుస్తుంది. అండ్ బాలకృష్ణ గారు అనగానే మీకు ఒక పూనకం వచ్చేస్తుంది, ఒక వైబ్ వస్తుందా? అంటే
బాలకృష్ణ గారు అంటే కాదు, నేనంటే.
సో
ఇది ఆన్సర్ వచ్చిందా?
లేదు, మీ ఆన్సర్ చెప్పండి.
నేను మాట్లాడాను.
ఆయన ఆన్సర్ చెప్పారు.
సినిమా సినిమా అడుగుతుందో అది డెఫినెట్గా చేసేస్తాం బ్రో, అది అంతే. సో అది బాలకృష్ణ గారు, అది ఆయన పెట్టుకున్న నమ్మకం చాలా గొప్పది. ఆయన అసలు ఆయన బ్లైండ్గా is believing. ఆరు సినిమాలు చేస్తున్నాను బాలకృష్ణ గారితో, సిక్స్ ఫిల్మ్స్ చేసేసాను. The kind of happiness I get because ఆయన అంతే, is very very, ఆయన అంత పిల్ల చిన్న పిల్లగాళ్ళలా ఉంటారు బ్రదర్. నా స్టూడియోకి వస్తే he will be like kid, like చిన్న పిల్లలాగా ఎంజాయ్. సో ఆ ట్రస్ట్ని ఎలా తీసుకెళ్ళాలి పైకి అనేది. సో నా ఈరోజు డాకు అయిపోయిన తర్వాత మళ్ళీ we have Akhanda two also. So it's ఇంకా అంతే, massive bro, it's going to be massive అంతే.
Bobby గారు, బాబీ గారు
బాబీ గారు.
ముందుగా మీ అందరికీ యుగంధర్ గారు, మీరు చూసిన ఒక వరల్డ్, ఆ సీజీలన్నీ కేర్ తీసుకొని బాలకృష్ణ గారిని అందంగా మాతో పాటు అందంగా ఉండేలాగా రోజు హోంవర్క్ హార్డ్ వర్క్ చేస్తున్న ఆయన.
సార్, బాబీ గారు చిరంజీవి గారితో సినిమా చేస్తున్నప్పుడు బాబీ చిరంజీవి ఫ్యాన్ అయిపోతాడు. బాలకృష్ణ గారి సినిమా తీస్తున్నప్పుడు మీలో ఒక బాలకృష్ణ ఫ్యాన్ కనిపిస్తున్నాడు. ఏంటి ఆ వేరియేషన్స్ ఎలా వస్తుంటాయి సినిమా సినిమాకి?
ఇప్పుడు జనరల్గా నేనే కాదండి, ఎనీ టెక్నీషియన్ ఫస్ట్ మా డైరెక్టర్ గురించి చెప్పాలంటే మేము ఏ హీరోతో చేస్తున్నా వాళ్ళు తప్ప మాకు ఎవరు కనపడరు. ఆ హీరోనే మాకు దేవుడు, ఆ హీరోనే మాకు సర్వం. సో ప్రాణం పెట్టేస్తాం. ఈవెన్ మీరు గమనిస్తే లొకేషన్లో ఆ సినిమా అయిన జైలోకి చేస్తున్నప్పుడు తారక్ గారు, రవితేజ గారితో చేస్తున్నప్పుడు రవితేజ గారు, ఆ సినిమాకి మేము ఏం పెట్టాలో అది పెట్టేస్తాం. వాళ్ళు మాకు సూపర్ హీరోస్ అంతే.
వార్ ఎపిసోడ్స్కి ఎంత ప్రాధాన్యం ఉంది, ఎంత నీడి ఉంటుంది?
ఏంటండి
వార్ ఎపిసోడ్ వార్ ఎపిసోడ్స్ గురించి చెప్తున్నారు కదా,
వార్ ఎపిసోడ్స్ కాదు, మీరు చూసిన శాండ్ స్టామ్ అయి ఉండొచ్చు, horse episodes, not only horse, చాలా అన్ని రకాల ఫైట్స్ ఉంటాయి, అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి దీంట్లో. అన్నీ కలిపి చెప్పాను కదా ఇందాకే, మళ్ళీ మళ్ళీ అంతకుముందు చూసిన బాలకృష్ణ గారి సినిమాలకి చాలా డిఫరెంట్గా ఒక కొత్త అవతారాన్ని చూడబోతున్నారు అంతే.
బాబీ గారు, బాబీ గారు, బాబీ గారు ఇక్కడ, బాబీ గారు అన్స్టాపబుల్ కాదు, అన్స్టా
నాగవంశి గారు, నాగవంశి గారు ఇక్కడ ఆ, అయితే బాల
Ladies ladies first ladies first.
thank you thank you. అయితే ఆ, చాలా టైటిల్స్ అనుకున్నప్పటికీ మూడు నాలుగు టైటిల్స్ డాకు మహారాజ్ అనేది బాలయ్య గారే ఇష్టపడి సెలెక్ట్ చేశారని చాలా వైరల్ అవుతుంది ఆ న్యూస్. నిజంగా ఆయన ఈ టైటిల్ని యాక్సెప్ట్ చేశారా, లేకపోతే మీరు అనుకుని పెట్టిందా?
టైటిల్ ఆప్షన్స్ ఇప్పుడు బాబీ గారు ఆప్షన్స్ ఇచ్చిన దాంట్లో ఫస్ట్ మాకు ఇదే బాగా నచ్చింది. మేమిద్దరం బాగా ఫిక్స్ అయిన తర్వాత ఇంకా హీరో గారికి చూపించిన తర్వాత హీరో గారు కూడా మీరు అంత కాన్ఫిడెంట్ ఉన్నారు కదా వెళ్ళిపోదామని అన్నారు. ఏం ఆయన I mean ఎప్పుడు డినై చేయలేదు అలా ఏమి.
Balakrishna గారు ఏ విషయంలోనూ ఆయన కమాండ్ చేయరు. ఎనీథింగ్ డైరెక్టర్ నచ్చిందా, డబ్బు పెడుతున్న నిర్మాత హ్యాపీయా, ఈ రెండే. ఎనీథింగ్ మీరు మ్యూజిక్ తీసుకోండి, ఎనీథింగ్ మీరు ఏం తీసుకున్నా director captain of the ship. ఆయన కథ చూస్తాడు, ఆయనే ఫైనల్ అవుట్పుట్ ఆయన మైండ్లో ఉంటుంది, ఆయన చెప్పింది మనం చేయాలి, అంత క్లియర్గా ఉంటారు.
బాబీ గారు, బాబీ గారు ఇక్కడ అన్స్టాపబుల్ ముందు బాలకృష్ణ గారు వేరు, అన్స్టాపబుల్ తర్వాత బాలకృష్ణ గారు వేరు. హ్యూమర్ చాలా అందరికీ తెలిసింది. వాల్తేరు వీరయ్యలో చిరంజీవి గారితో చాలా కామెడీ చేయించారు. అందులో ఇప్పుడు ఇందులో కూడా బాలకృష్ణ గారు హ్యూమర్ చూడొచ్చా?
అన్స్టాపబుల్ తర్వాత బాలయ్యబాబు గారు వేరన్నట్టే, డాకు మహారాజ్ తర్వాత బాలయ్యబాబు గారు వేరన్నట్టు ఉంటుంది అంతే.
Wish all the best.
Thank you
Check Bobby.
అన్న. చెప్పండి అన్న. తాత కాదు తమ్ముడు. ఏంటి సార్ మీ fans following?
Babu, thank you.
Sir అందరికీ ఒకళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఉంటారు సార్, నాకు వంద లక్షలాది మంది మనవాళ్ళు ఉన్నారు.